హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇది కనుమ రోజు అండి. చూడండి, Kanuma festival, Kanuma Sankranti total three days కలిపి అండి వీడియో. చూడండి, ఆ రోజు కనుమ రోజు అండి. మార్నింగ్ ఆవులన్నిటినీ పూజించామండి. కనుమ రోజు ఆవులకు పూజిస్తాం కదండి. మా నాన్నగారండి అక్కడ. చూడండి, ఆవులన్నిటికీ పూజ చేస్తామండి. చూడండి, గమనించారా? అన్నీ ఇంటికి పుట్టినటివే అండి ఇవన్నీను. కావు నుంచి అంతా వచ్చేసినటివే అండి. చూడండి, గమనించారా వీడియోస్లో అన్నీను. చూడండి ఎంత బాగా అలంకరించామో మమ్మీ అయితే. చూడండి, లక్ష్మీదేవి అన్ని దేవతలు ఉంటారు కదండి ఆవులో, గోమాతలో, అందుకనేసి మేము ఆవులన్నింటినీ పూజించామండి. చూడండి, కొమ్ములకి ఇంకా ఎల్లో కలర్ వేయాల్సింది, ఈ ఇయర్ జస్ట్ నార్మల్గా పూజించామండి. చూడండి, అక్కడ గమనించారా వీడియోలో. మళ్ళీ వచ్చేసి ఆ రోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి రసం, నెయ్యి, ఇంట్లో ఇంట్లో ఇంట్లోదండి నెయ్యి, ఆవుల నెయ్యి. ఇక్కడ వచ్చేసి పాలు, ఇక్కడ వచ్చేసి వేడి వేడి తెల్లటి పూరీలు, కుడుములు. పాల కుడుముల్లోకి మేము పాలు వేసుకుంటామండి. ఇంట్లో హోమ్ మేడ్ వడియాలండి, కలర్ కలర్ చూడండి, మా నాన్నమ్మ చేసినటువన్నీ అవి. గమనించారా చూడండి అక్కడ. ఇక్కడ వచ్చేసి లెమన్ రైస్, my favourite. మేము కలర్ పసుపుని తక్కువ వేసాం, వైట్ రైస్. ఇంకా అక్కడ వచ్చేసి పాయసం కూడా చేసాము, పప్పు కూడా చేసాము, మిస్ అయ్యాయి అవి వీడియోలో. ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ ఫోటో అండి, మా మ్యారేజ్ అప్పుడుదే అండి. అక్కడ గమనించారా వీడియోలో. మా ఇంట్లో ఫొటోస్ అండి ఇవన్నీను. మనం పూర్వకాలంలో పెట్టుకునే వాళ్ళుగా పైన అలా పెట్టుకున్నామండి. ఇక్కడ వచ్చేసి నేను, మా నాన్న, మా అమ్మ అండి. అప్పుడు మా చెల్లెలు పుట్టిన లేదండి, చిన్నప్పుడు ఫోటో అండి అది, హెయిర్స్ తీపిచ్చక ముందు అండి అది నాకు. చూడండి, అన్నీ అలంకరించామండి, పూలన్నిటికీ వేసాం, ప్రతి ఒక్క గడప గడపకి వేసామండి అక్కడ. చూడండి, గమనించారా వీడియోలో ఎంత బాగా అలంకరించుకున్నాం చూడండి. ఇక్కడ వచ్చేసి మా జేజ తాత అండి, మా నాన్న వాళ్ళ తాత అండి. ఇక్కడ మా అవ్వ ఫోటో లేదండి, మా జేజవ్వ ఫోటో, అప్పుడు ఫొటోస్ లేవంట. కానీ మా తాత నేను కొన్ని రోజులు ఉన్నాడండి, అప్పుడు ఫొటోస్ వచ్చే ఫోటో ఉందండి. ఇక్కడ వచ్చేసి మా తాత అండి. అక్కడ వచ్చేసి మా మధ్యలో అత్త అండి, తను చనిపోయింది అక్కడ అండి. తను sankranti అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇక్కడ చూడండి, గమనించారా, ఆవు దూడ ఇంట్లోకి వచ్చేసిందండి. చూడండి అక్కడ ఎంత బాగా ఉందో గమనించారా చూడండి. అప్పుడే పుట్టిందండి, ఆ రోజు అర్లీ మార్నింగే పుట్టిందండి. కనుమ ముందు రోజు sankranti నైట్లో పుట్టిందండి. నైట్లో నైట్ సెవెన్కి పుట్టిందండి. మరుసటి రోజు ఇంట్లోకి వచ్చేసిందండి. చూడండి, గమనించారా అక్కడ వీడియోలో. చూడండి ఎంత బాగా ఉందో అసలుకి.
చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చినట్టు అనిపించిందండి. ఆవు దూడ పుట్టింది కదా చూడండి ఎంత బాగా ఉందో చూడండి. అక్కడ బియ్యం సంచులు, అక్కడ ఇది గోడం అండి, గోడంలోకి వచ్చేసిందండి చూడండి ఎలా చూస్తూ ఉందో, చూస్తూ ఉన్నది చూడండి. లాగినా కూడా రావడం లేదండి చూడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కుంకుమ కూడా తీసుకొని వచ్చానండి పెడదాము అనేసి నేను ఆవుకి, ఆవు దూడకు. చూడండి ఎలా తిరుగుతూ ఉన్నదో అసలుకి చూడండి. మా తమ్ముడు వదిలి తీసుకొని వచ్చినా కూడా రావడం లేదండి చూడండి, వస్తూనే ఉంది, హాల్లోకి వచ్చేసిందండి చూడండి. మళ్ళీ తిరుగుతూనే ఉంది చూడండి. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం తిరుగుతూనే ఉందండి. అక్కడ వచ్చేసి మా అక్కడ వచ్చేసి రాము అండి, మా కుక్క పేరు మేము రాము అని పెట్టుకున్నామండి చూడండి. అక్కడ చూడండి ఎంత బాగా ఉందో అసలు, చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. అసలు ఇల్లు మొత్తం తిరుగుతూ ఉంది లక్ష్మీదేవిలాగా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాగ ఎంతగా హ్యాపీగా అనిపిస్తుందో ఫ్రెండ్స్ ఇంట్లో కావుదూడ వచ్చినప్పుడు. ఓకేనా చూడండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, do subscribe friends. ఓకేనా, bye, see you next live. ఓకేనా, బాయ్.